అందరికీ నమస్కారం, welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన మృతులకు వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది manamtv. ప్రస్తుతం ఇండియాలో హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలోని Hyderabad లో హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. చాలా అంటే జనం కుమికిడే ప్రాంతాలన్నింటిలో హై అలర్ట్ ప్రకటించి ముమ్మర తనిఖీలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా Hyderabad లో ఉగ్రదాడులు జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అక్కడ ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో, ఇక్కడ తెలంగాణలో Hyderabad లో హై అలర్ట్ అయితే ప్రకటించారు. ప్రస్తుతం అసలు ఇండియాలో ఏం జరుగుతుంది? అక్కడ సరిహద్దులో యుద్ధ విమానాలను మోహరించి యుద్ధానికి సన్నద్ధమవుతున్నాయి రెండు దేశాలు అనే విధంగా ఒక పరిస్థితి ఉంది. ఇక్కడ ఇండియా అంతర్గతంగా చూసుకుంటే రాష్ట్రాల్లో మెయిన్ మెయిన్ సిటీస్లో కొంత ఉద్రిక్తత పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎస్, దీనిపై విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ప్రస్తుతం ఇండియాలో ఏం జరుగుతోంది? యుద్ధం రాబోతుందా అని వెయిట్ చేస్తున్న వారు కొంతమంది, రావాలని కోరుకునేవారు మరికొంతమంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో హై అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. తాజా సిచ్యువేషన్ ఏంటి ఇండియా మొత్తం మీద?
ఆల్రెడీ పాకిస్తాన్ మీద భారతదేశం యుద్ధం ప్రకటించేసింది. కాకపోతే రక్తపాత యుద్ధం కాదు, రక్తరహిత యుద్ధం.
ఓకే
అంటే తుపాకులు పట్టుకొని బాంబులు పట్టుకొని యుద్ధం కాదు.
ఓకే
దీనికి ఒకవైపు సన్నద్ధం అవుతూనే ఉంది భారతదేశం, సైనిక విన్యాసాల ద్వారా మన సత్తాను చూపిస్తూనే ఉంది. ఇంకొక పక్కన సింధు జలాల నిలిపివేత ద్వారా పాకిస్తాన్ మీద రక్తరహిత యుద్ధాన్ని ప్రకటించేసింది.
ఓకే.
భారతదేశానికి వచ్చిన పాకిస్తాన్ టూరిస్టులందరినీ కూడా వారం లోపల వెళ్ళిపోమని ఆర్డర్ ప్రకటించేసింది. పాకిస్తాన్ దౌత్య కార్యాలయం ఏదైతే న్యూఢిల్లీలో ఉంటుందో హై కమిషనరేట్, అక్కడ నుంచి సగం మంది సిబ్బందిని వెనక్కి వెళ్ళిపోమని చెప్పేసింది.
అవును.
సో ఇండైరెక్ట్గా రక్తరహిత యుద్ధాన్ని ప్రకటించేసింది. పాకిస్తాన్కి ఇప్పుడు తడిసిపోతుంది, తాగటానికి నీరు లేవు.
ఓకే.
భారతదేశం నుంచి గోధుమ పిండిని కనుక నిలిపివేస్తే అక్కడ తినడానికి తిండి కూడా ఉండనటువంటి పరిస్థితి. సో పాకిస్తాన్కి ఇప్పటికే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ పరిస్థితుల్లో అక్కడ ప్రజల్ని మభ్యపెట్టే దానికోసం, అక్కడ ప్రజలు అక్కడ పాలకుల మీద తిరుగుబాటు చేయకుండా ఉండేదానికోసం ఇంకా భారతదేశంలో దాడులు చేసే అవకాశం ఉంది అనేటువంటి కారణం రీత్యా అందులో ఇవాళ లష్కరే తోయిబా అధినేత హఫీజ్ సయ్యద్ చాలా కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. భారతీయుల రక్తాన్ని సింధు జలాల్లో పారిస్తాను అని చెప్పేసి మా మాట్లాడే ప్రయత్నం చేశాడు.
అవును అవును.
ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యల ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ స్లీపర్ సెల్స్ ఎవరైనా ప్రభావితమై ఇంకేదన్నా దాడులు చేసే అవకాశం ఉందా అనే కారణం చేత ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా దేశవ్యాప్తంగా కూడా అన్ని ప్రధాన నగరాలు హై అలర్ట్ ప్రకటించారు.
ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో అయితే Hyderabad, కరీంనగర్, వరంగల్, తర్వాత ఆంధ్రాలో వైజాగ్, విజయవాడ, గుంటూరు ఈ పరిసర ప్రాంతాల్లో కొంత హై అలర్ట్, ముందస్తు జాగ్రత్తలు, వాళ్ళు ఏదో చేస్తారు చేయగలరు అని కాదు కానీ కొంత ముందస్తు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేశారు. ఎందుకంటే గతంలో Hyderabad లో నువ్వు ఇందాక చెప్పినట్టు కోటిలో కానీ దిల్సుఖ్నగర్లో కానీ అక్కడక్కడ కొంత బాంబు పేలుళ్ళు గతంలో జరిగాయి.
అన్నా. అవును.
తీవ్రవాదులు కొంత నరహంతక తీవ్రవాదాన్ని వాళ్ళ ఛాందస్వాదాన్ని చూపించే ప్రయత్నం చేశారు. నేనేమంటానంటే పాకిస్తాన్ వాళ్ళు అక్కడ ప్రజల బాగోగులు చూడగలిగి ఉంటే చాలా బాగుండేది.
అవును.
పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో మనకి ఎలా ఇండిపెండెన్స్ వచ్చిందో వాళ్ళకు కూడా అలాగే ఇండిపెండెన్స్ వచ్చింది. మన రూపాయి ఎలానో వాళ్ళ రూపాయి కూడా అలానే సేమ్ ఈక్వల్ వాల్యూ ఉండేది. కానీ ఇవాళ మన రూపాయి ఈక్వల్ టు వాళ్ళ రెండు రూపాయలు. అంటే మన రూపాయి కా వాళ్ళు పొందాలి అంటే మనకు రెండు రూపాయలు చెల్లించాలి వాళ్ళు.
ఓకే.
అంటే మనకాడు వంద రూపాయలు పెట్రోల్ ఉంది అంటే వాళ్ళు రెండు వందల పెట్రోలు అమ్మాల్సిన పరిస్థితి. అంటే ఆ పరిస్థితుల్లోకి పాకిస్తాన్ దిగజారింది. అసలు ఎంత పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటే, మనం వరదలు వచ్చినప్పుడు పురియాల ప్యాకెట్ల కోసం కొట్టుకుంటారు చూసావు, సహజంగా విజువల్స్ చూస్తుంటాం అక్కడక్కడ. ఆ పరిస్థితులు ఇప్పటికీ లేదులే కానీ కానీ వాళ్ళకి ఎలాంటి వరదలు రాకుండానే, ఎలాంటి పై ప్రకృతి వైపరీత్యాలు రాకుండానే రొట్టెల కోసం యుద్ధాలు చేసే పరిస్థితులు వాళ్ళ దేశం ఉంది. అంటే అడక్క తినే పరిస్థితిలో ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే అడక్క తినే పరిస్థితిలో ఉంది. పాకిస్తాన్ తోటి ఇస్లామిక్ కంట్రీలు కూడా నమ్మట్లేదు. ఇప్పుడు సౌదీ అరేబియా ఉంది, భారతదేశానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందా లేదు పాకిస్తాన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందా? మరి ఇస్లాం పుట్టిందే సౌదీ అరేబియాలో, ఇస్లాం పుట్టిందే సౌదీ అరేబియాలో. ఆ సౌదీ అరేబియానేమో ఇండియాకి సపోర్ట్ చేస్తూ ఉంది, పాకిస్తాన్ చేయట్లే, తోటి ఇస్లామిక్ కంట్రీ అయినప్పుడు కూడా.
ఓకే.
ఎందుకంటే గుంటె నక్క పాకిస్తాన్. పాకిస్తాన్ ఎవడు నమ్మడు, నమ్మలేడు. పక్కనే ఉన్న బంగ్లాదేశ్ నమ్మదు. బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విడిపోయిందే, మన సహాయం తీసుకొని పాకిస్తాన్ నుంచి విడిపోయిన దేశం బంగ్లాదేశ్. పాకిస్తాన్ అంటే వాళ్ళకి పడదు, ఇస్లామిక్ కంట్రీయే.
అవును.
తర్వాత ఆఫ్ఘనిస్తాన్, వాళ్ళకి పాకిస్తాన్ అంటే పడదు.
అవును.
అంటే ఎవడు నమ్మనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే పాకిస్తాన్. వాడికి ఎవడన్నా సహాయం చేసేవాడు ఉన్నాడంటే ఆ నక్కకి తోడు గుంట నక్క చైనా, ఎవరన్నా కొద్ది సాహాయం చేయదలుచుకుంటే.
ఓకే.
ఎందుకంటే వాడికి ఓ ఫ్రెండ్ ఆసియాలో ఉండాలి కాబట్టి అతను ఒకడు ఉన్నాడు అంతే, ఇంకా తప్ప ఇంకెవడు సహాయం చేసేవాడు లేడు. ఇక చైనా వాడిని చూసుకునే వాడిని ఎగిసి పడితే తప్ప చైనా వాడు దోచుకునేవాడు తప్ప నీకు తిండి పెట్టేవాడు కాదు.
ఓకే. ఓకే.
కాబట్టి అర్థం చేసుకోవాల్సింది, భారతదేశం కినక ఇప్పటికిప్పుడు అనుకుంటే పాకిస్తాన్లో తిండి దొరకదు, నీరు దొరకదు. బట్ వాడు యుద్ధం చేసేదాకా ఎక్కడ అసలు తిండి నీరు లేకుండా యుద్ధం చేస్తాడు వాడు? మనం ఏదో యుద్ధం చేయగల కెపాసిటీ వాడికి లేదు బేసికల్గా. వాడికి చైనా లాంటి వాడు ఇంకెవడన్నా ఆయుధాలు ఇస్తే తప్ప, వాడికున్న ఆయుధాలతో కనుక యుద్ధం ప్రకటిస్తే వారంలో మనం పాకిస్తాన్ ఆక్యుపై చేస్తాం. వారం రోజులు ఎక్కువ మనకి. ఇప్పుడు కాకపోతే ఏంటంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొన్నేళ్ళుగా నడుస్తుంది కదా, ఎందుకు నడుస్తుంది? ఉక్రెయిన్కి ఆయుధాలు అమెరికా నుంచి వస్తున్నాయి కాబట్టి. అట్టా పాకిస్తాన్కి కనుక ఆయుధాలు చైనా నుంచి వస్తాయి తప్ప పాకిస్తాన్ వాడు మన మీద యుద్ధం చేసే కెపాసిటీ వాడికి లేదు.
ఓకే.
కానీ వాడు ఏం చూసుకుని ఎగిరిపడుతున్నాడు, ఎందుకు ఎగిరిపడుతున్నాడు అంటే దానికి కారణాలు ఉన్నాయి. పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత ఉంది. అక్కడ ప్రభుత్వం మీద అక్కడ ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు శ్రీలంక నీకు గుర్తుందా?
అన్న ఆర్థిక ఆర్థిక సంక్షోభం.
శ్రీలంకలో ఏం పరిస్థితి? ఆర్థిక సంక్షోభం వచ్చి ఏకంగా శ్రీలంక ప్రెసిడెంట్ ఇంటి మీద, ప్రధానమంత్రి ఇంటి మీదకి ప్రజలు దాడికి వెళ్ళి ఏం దొరికితే అవి ఎత్తుకొచ్చుకున్నారు.
ఓకే.
నీకు సరే శ్రీలంక అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్, అది గుర్తుందా?
అన్న
ఆఫ్ఘనిస్తాన్లో కూడా ప్రధాని దేశం నుంచి పారిపోయాడు ప్రధానమంత్రి ఏకంగా.
తా తాలిబాన్ల వల్ల.
ఉమ్.
అంటే అక్కడ అక్కడ కూడా ఇంట్లో పోయి దండయాత్ర చేసిన పరిస్థితి.
ఉమ్.
మొన్నటికి మొన్న వెరీ రీసెంట్ బంగ్లాదేశ్ గుర్తుందా నీకు?
అవునవును.
బంగ్లాదేశ్ కూడా ప్రజలు తిరుగుబాటు చేస్తే అక్కడ ఎస్ ఎస్ అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి ఇంటిని కూడా చుట్టుముట్టేసి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ ఎత్తుకుపోయిన పరిస్థితి.
షేక్ హసీనా వచ్చేసింది. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పాకిస్తాన్లో కూడా ప్రజలు అదే తిరుగుబాటులో ఉన్నారు, అక్కడ పాలకులు వ్యతిరేకంగా.
ఉమ్.
అక్కడ ప్రజల్ని మభ్యపెట్టారంటే ఒక సెంటిమెంట్ అస్త్రాన్ని, అంటే మతరాజ్యం కాబట్టి మత భావాజాలాన్ని నరనరాలా ఇమిడిచ్చారు కాబట్టి ఆ మతపరమైనటువంటి విషయాల్ని వాళ్ళ ప్రజల్లోకి, వాళ్ళ భారతీయుల్ని హేట్ చేస్తారు, భారతదేశాన్ని హేట్ చేయటాన్ని వాళ్ళు చిన్నప్పటి నుంచి నేర్పించారు కాబట్టి ఆ భారతదేశం బూచి పట్టుకొని బతుకుదామని చెప్పేసి భారతదేశం మీద పడి ఏదో కాశ్మీర్లో చిన్నపాటి అల్లరి చేసి అది కూడా నిరాయుధులైనటువంటి వ్యక్తులను చంపేసి తమేదో ఘనత సాధించామని చెప్పేసి పాకిస్తాన్లో తొడలు కొట్టుకుంటూ బతికే ప్రయత్నం కోసం చేస్తున్న పని.
ఉమ్. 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 ఉమ్.
అంటే వాళ్ళ మీద పాకిస్తాన్ ప్రజలు తిరుగుబాటు చేయకుండా ఆపుకోవటం కోసం చేస్తున్న ఒక చిన్నపాటి ఎత్తుగడ.
ఉమ్. ఉమ్. ఎస్ అన్న, ఇవన్నీ ఒక రకంగా ఉంటే మొన్న చనిపోయినటువంటి మృతుల కుటుంబాలపైన, వారి వారి భార్యలపైన కావచ్చు, లేదంటే తల్లిదండ్రులపైన కామెంట్ చేసే కొన్ని సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఒక విపరీత ధోరణి కలిగి ఉన్న కొంతమంది ఉన్నారు. దాంతోపాటు ఈ ఉగ్రదాడి వెనక, అంటే ఈ ఏదైతే మొన్న జరిగిందో ఈ మృత్యు దానికి సంబంధించిన దాని వెనక మోడీ ఉన్నాడంటూ అస్సాంకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే కామెంట్స్ చేస్తే అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ఇష్యూ మీద గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉందో దీన్ని బట్టి తెలుస్తుంది. సో ఈ ఇష్యూ మీద ఎలా స్పందించకపోవడం బెటర్? అంటే ఇప్పుడు చాలామంది రకరకాలుగా స్పందిస్తున్నారు. ఈ రకంగా స్పందిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని జైల్లో వేస్తారు అనే రకంగా ఉంది ఇప్పుడు.
ఇప్పుడు రాజకీయాలు ఎన్నికలప్పుడు అందరం చేసుకుంటాం అబ్బా.
అన్న
భిన్న రాజకీయ సంస్కృతులు, భిన్న రాజకీయ సాంప్రదాయాలు, భిన్న రాజకీయ సిద్ధాంతాలు, భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న వర్గాలు, భిన్న ఆలోచనలు భారతీయుల సొంతం.
అన్న
ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు ఇన్ని రకాల ఆలోచనలు ఒకే చోట ఉండటం అనేటువంటిది. ఇంకా ఒకరినొకరిని మనం విభేదిస్తూ ఉంటాం, కానీ భారతదేశం అనే కాడికి వచ్చినప్పుడు మాత్రం ఒకటిగా ఉంటాం.
అంతే.
ఇప్పుడు ఈ ఒకటిగా లేనటువంటి అక్కడక్కడా ఉండేటువంటి చీడపురుగులు ఉంటాయి చూసావా, వాళ్ళు అరెస్ట్ అవుతూ ఉంటారు భిన్న ఆలోచనల కారణంగా. ఇప్పుడు మోడీ గారిని వ్యతిరేకించవచ్చు, మోడీ గారి ఆర్థిక విధానాలతో నేను కూడా కొంత కొంత అవుతా, కానీ దేశం మీదకి వచ్చినప్పుడు మాత్రం భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని గౌరవిస్తా, ఖచ్చితంగా గౌరవించాల్సి.
ఓకే. ఖచ్చితంగా
ఇప్పుడు ఒక ఉగ్రవాది మోడీ గారి పేరెత్తి మాట్లాడిందంటే నేను ఆ రోజు తీవ్రంగా ఖండించా. మోడీ గారి పేరెత్తి అర్హత ఆ ఉగ్రవాదికి లేదు. నేను ఒక మహిళ నా భర్తను చంపావు కదా, నన్ను కూడా చంపేసేయి అంటే నువ్వు నిన్ను చంపను, నువ్వు పోయి మోడీకి చెప్పుకోపో అన్నాడంట.
అవును అవును అవును.
ఆ ఫస్ట్ ఆ ఉగ్రవాది నుంచి మనం కిల్ చేయటం వాళ్ళని స్టార్ట్ కావాలనేది నా భావన. వారి నుంచే పనిష్ చేయటం సాధ్యంగా స్టార్ట్ కావాలనేది నా భావన.
అదే అదే సోషల్ మీడియా కామెంట్స్ చేసే వాళ్ళు కూడా భర్త చనిపో
ఎందుకంటే ఎస్ సోషల్ మీడియా కామెంట్ చేసే వాళ్ళకి కూడా నేను చెప్పదలుచుకున్నాను, మీరు మోడీ గారి మీదో బీజేపీ మీదో సిద్ధాంత పరంగా ఉన్నటువంటి కోపాన్నో తాపాన్నో పాపాన్నో ఇంకేదో ఇది చూపించే సందర్భం కాదు.
ఓకే, ఇది రాజకీయంగా నువ్వు మీరు చెప్పినటువంటి కామెంట్ అది. కానీ పర్సనల్గా వ్యక్తిగతంగా మృతుడు తన భర్త చనిపోయి పుట్టెడు శోకంలో ఉన్నటువంటి ఆ మహిళ పైన మీరే ప్లాన్ చేసి మేము భర్తను చంపడానికి ఇది ఒక అవకాశం దొరికింది, దీన్ని వాడుకున్నారంటూ ఆ మధ్యప్రదేశ్ చెందిన ఒక యువకుడు కామెంట్ చేస్తే ఈరోజు బొక్కలో వేశారు. సో ఇట్లాంటి సెన్సిటివ్ విషయం మీద కామెంట్ చేసేటప్పుడు కొంత ఆలోచించి అడుగు వేయాల్సిన అవసరం అయి ఉంది.
ప్రభుత్వానికి సపోర్ట్గా, దేశానికి సపోర్ట్గా, దేశానికి మద్దతుగా మాత్రమే మాట్లాడండి.
అంతే, అంతే,
అలా మాట్లాడటం ఇష్టం లేకపోతే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోండి.
కరెక్ట్.
బయటకు వచ్చి అనవసరంగా మాట్లాడితే జైలుకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
Yes, right right right.
నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను నువ్వు అన్నటువంటి statement కొనసాగింపుగా. కానీ నేను అనేది ఏంటంటే చాలా క్లియర్గా భారతదేశం ఏదో ఒకటిద్దరు చీడ పురుగులు పక్కన పెట్టేస్తే నూట నలభై కోట్ల మంది భారతీయులు మతాలకు అతీతంగా, ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళు ఎక్కడ అల్లరి సృష్టించింది కాశ్మీర్ కదా.
అవును,
కాశ్మీర్లో ప్రజలు ఏం చేశారు? బేషరతుగా మద్దతు ప్రకటించి స్వచ్ఛందంగా బంద్ ప్రకటించేసి భారతదేశానికి సపోర్ట్ పలికారు.
అవును,
ఎవడన్నా ఒక్కడన్నా పాకిస్తాన్కి సపోర్ట్గా మద్దతు పలికే పరిస్థితి ఉందా?
లేదు.
ఎందుకు ఇలా వాళ్ళు అంత చేంజ్ వచ్చింది? గతంలో అదే కాశ్మీర్లో చాలామంది ఆజాదీ కాశ్మీర్ అని కొంత పాకిస్తాన్ భావాజాలంతో ఉండేవాళ్ళు. కానీ వాళ్ళలో కూడా ఇవాళ చాలా పెద్ద మార్పు వచ్చింది.
ఓకే.
ఎందుకంటే లైవ్లీహుడ్ నేర్చుకున్నారు. పాకిస్తాన్ జొజ్జరగట్టం తప్ప కనీసం బువ్వ కూడా దొరకనివ్వడాడు. ఎందుకంటే వాళ్ళు చాలా క్లియర్గా చూస్తున్నారు. వాళ్ళ ఇప్పుడు పిఓకే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, భారత భూగోళ కాశ్మీర్ రెండు పక్క పక్కనే ఉంటాయి, ఆనుకుని ఉంటాయి. ఇక్కడ ప్రజల స్థితిగతి, ఇక్కడ ప్రజల స్థితిగతి వాళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉంది, వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది.
రైట్ రైట్.
ఇక్కడేమో అడుక్కునే పరిస్థితులు ఉన్నాడు, ఇక్కడ తినగలిగే పరిస్థితులు ఉన్నాడు, ఒకటి దానం ఇవ్వగలిగిన పరిస్థితులు ఉన్నాడు.
ఓకే.
కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందంటే నీ ప్రజల్ని నువ్వు సక్కంగా చూసుకోలేనోడివి, నువ్వు ప్రగల్భాలు పలకటం ఏంది, నువ్వు ఇలాంటి ఎత్తుగడలు చేయటం ఏంటి, అందులోనూ నిరాయుధులను చంపి నువ్వేదో ఘనత సాధించావని చెప్పుకోవటం ఏంటి?
Right.
పిరికి పందలాగా భారత ఆర్మీ దృష్టిలో వచ్చావు నువ్వు, భారత ఆర్మీ దృష్టిలో వచ్చావు. లేకపోతే నిన్ను మట్టు పెట్టి ఆ రోజు ఎక్కడో గుర్తుపట్టేసి మట్టు పెట్టేవాళ్ళు.
Right right.
కానీ మోసం చేసి వచ్చావు నువ్వు, మోసం నీ బుద్ధి. అది మనం క్లియర్ గుర్తుపెట్టుకో. ఏదేమైనా నువ్వు ఇందా ఫస్ట్ స్టార్ట్ చేసినట్టు తెలుగు రాష్ట్రాల్లో అయ్యేటైనా ముంబైలో లేదు ఇంకా చాలా చోట్ల నాగపూరు, తర్వాత కేరళ, తిరువనంతపురం, చెన్నై, బెంగళూరు ఇలాంటి అన్ని సిటీస్లో కూడా కొంత హై అలర్ట్ అయితే ప్రకటించారు.
అన్నా. అవును అవును అవును. ఎస్. రైట్.
ప్రత్యేకించి Hyderabad లో కొన్ని మీటింగ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి.
అవును.
కాబట్టి కొంత ఎక్కువ భద్రత ఉంటుంది. గతంలో సఫర్ అయినటువంటి సిటీ కూడా కాబట్టి ప్రత్యేకించి ముంబైకి Hyderabad కి కొంత ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనా కొంత ఎక్కువ భద్రత ఎక్కువ ఉంటుంది. సరే చూద్దాం ఏదేమైనా.
రైట్ రైట్ చూద్దాం. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక రాష్ట్రాల్లో కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవాలో అంతర్గత భద్రత విషయంలో పోలీసులు చర్యలు తీసుకున్నారు. సో దీనిపైన ఆప్
కానీ నేను ఒక ఒక విషయం మాత్రం ప్రతి వీడియోలో ఇక నుంచి పిలిపివ్వాలనుకున్నాను. ఇందాక కూడా వీడియోలో మిస్ అయ్యాను నేను.
అన్న అన్న ఓకే.
ఏది ఏమైనా కాశ్మీర్ మనది, వాడేదో భయపడితే మనం భయపడే వాళ్ళం కాదు, చిన్న పిల్లగాళ్ళు కూడా భయపడరు. చలో కాశ్మీర్ నేను పిలిపిస్తున్నాను, అందరూ మనం కాశ్మీర్ వెళ్దాం.
ఓకే.
మీరు ఎక్కడెక్కడ టికెట్ బుక్ చేసుకున్నారో నాకు తెలియదు, ఊటీ, కొడైకెనాల్ ఇలాంటి వాటికి టికెట్ బుక్ చేసుకున్నారని తెలియదు. వాటన్నిటిని దయచేసి క్యాన్సిల్ చేయండి. అంతకన్నా కూడా ఫ్లైట్ టికెట్ ధర శ్రీ అదే కాశ్మీర్ తక్కువ, శ్రీనగర్ తక్కువ.
ఓకే okay.
కాబట్టి దయచేసి మీరంతా కూడా కాశ్మీర్ వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. మీ ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు, భారత సెక్యూరిటీ గట్టిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. దేశం మీకు అండగా నిలవబోతుంది.
ఉంది. దయచేసి సమ్మర్లో పర్యాటక ప్రాంతాలకు పోదాం అనుకున్న వాళ్ళంతా కూడా వేరు వేరే చోట్లగా బంద్ చేయండి. ఈ ఒక్కసారికి మాత్రం కాశ్మీర్కే పోవడానికి ప్రయత్నం చేయండి. అంటే వాళ్ళు ఎంత కసిగా కాశ్మీర్ మీద ఫైట్ చేస్తే భారతదేశం అంత కసిగా కాశ్మీర్ పట్ల నిలబడిద్ది అని చూపించుకోవాల్సిన సమయం నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను కూడా నా ఈ నెల శాలరీలో నా సంపాదనలో నుంచి కొంత చనిపోయిన కుటుంబాలకు ఇద్దామని అనుకుంటున్నాను.
Nice,
నేను కూడా నా కుటుంబంతో కలిసి కాశ్మీర్ వెళ్దాం అనుకున్నాను. కొంత ఆర్థికంగా చూసుకుని టికెట్ బుక్ చేసుకుని వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
right
దయచేసి నేను భారత ప్రతి భారతీయుడికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఎవరెవరైతే మీరు ఆల్రెడీ వెళ్ళటానికి డిసైడ్ అయ్యి వేరు వేరే చోట టికెట్ బుక్ చేసుకున్నారో దాన్ని అర్జెంటుగా అక్కడ నుంచి కాశ్మీర్కి మార్చుకోండి. వెళ్ళగలిగిన స్థితిగతులు అంతా కూడా ఆర్థికంగా బాగుంది, పర్లేదు మేము వెళ్ళొస్తాం అనుకున్న వాళ్ళంతా కూడా అర్జెంటుగా కాశ్మీర్కి వెళ్ళి వచ్చేయండి ఫ్యామిలీతో కలిసి. మనం భారతీయతని, మన ఐక్యతని చూపించాల్సిన సమయం ఇది. కాశ్మీర్ మనదే అని చూపించుకోవాల్సిన సమయం ఇది. కానీ దయచేసి చలో కాశ్మీర్.
రైట్ సూపర్ సూపర్ అన్న, సూపర్. సో ఈ ఉగ్రదాడుల నేపథ్యంలో అబద్ధపు ప్రచారాలను కూడా manamtv ఖండిస్తూ ఉంది. సో వీటి గురించి మాట్లాడేటప్పుడు కానీ స్పందించేటప్పుడు కానీ జరభద్రం. Thank you.